ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. స్వస్థపరచు హస్తము అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనము ప్రకారం, అందుకాయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము పోయి శుద్ధుడాయెను. నిజంగా ఈ ఉదయకాలము వాక్యం వింటున్న మీరు నేను దేవుడు మన ఎడల స్వస్థపరచు దేవుడని, యేసయ్య నిజముగా క్రీస్తు జననముతో కృపాకాలము ప్రారంభమయ్యెనని మనము గ్రహించవలసిన ఆవశ్యత ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, మోషే ద్వారా అనుగ్రహింపబడిన ధర్మశాస్త్ర నియమ నిబంధనల ప్రకారము కుష్ఠరోగి నేను అపవిత్రుడను అని కేకలు వేయవలెను, పాలెము వెలుపలనే ఉండవలెను. అయితే పాపులను రక్షించుటకు, రోగులను స్వస్థపరచుటకు వచ్చిన యేసుక్రీస్తు తాను మొక్కి కుష్ఠరోగి ఎడల దయచూపెను. నిజంగా ఆ కుష్ఠరోగం గల వ్యక్తి వచ్చి దేవుని ఎదుట మొక్కిన రీతిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశ్చర్యం. ఎందుకంటే మనకు తెలుసు కదండి, కుష్ఠరోగం ఉన్నవారు ఊరికి వెలుపల ఉండాలి. కుష్ఠరోగం ఉన్నవారు మనుషులు ఉండే సముదాయాల దగ్గరికి, మనుషులు ఉండే వ్యక్తి సమాజం దగ్గరికి వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వారిని ఎక్కడో దూరంగా పెట్టి ఎంతో నీచంగా చూసే పరిస్థితులు ఉంటాయి. నిజమే, ఈ లోకంలో జీవిస్తున్న మీరు నేను ఇటువంటి పరిస్థితులు చూసిన అనుభవాలు చాలా మందికి ఉండుంటాయి. అయితే యేసు ప్రభు వారు రోగులను స్వస్థపరచుటకు వచ్చిన యేసుక్రీస్తు తాను మొక్కిన కుష్ఠరోగి ఎడల దయ చూపెను. నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అనిన కుష్ఠరోగి మనసులో సందేహము చోటు చేసుకుని ఉండెను. ఎందుకంటే నన్ను శుద్ధినిగా చేయుటకు ఆయనకిష్టముందో లేదో, ఆయన నా దగ్గరకు వస్తాడో రాడో, ఆయన నన్ను ముట్టుకుంటాడో లేదో, ఆయన నా మాట వింటాడో లేదో అనే అనుమానంతో అతడు వచ్చెను. అందువలన నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అని చెప్పుచు ఆయన చెయ్యి చాపి కుష్ఠరోగిని ముట్టగా అతడు బాగుపడెను. మత్తయి సువార్త ఎనిమిది ఒకటి నుంచి నాలుగు వచన భాగాల్లో ఈ విషయమంతా తెలియజేయబడి ఉన్నది. నిజమే ప్రియమైన శ్రోతలారా, ఈ లోకంలో దేవుని కృపలో జీవిస్తున్న నేను నేను నమ్మిన నమ్మిన వలన నమ్మిన వారి ఎడల ఆయన సూచన క్రియలు కనబడుచుండెను. ఏమనగా, నా నామమున దెయ్యమును వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. మార్కు సువార్త పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల ప్రకారం ఆరోహణము కాక మునుపు తన శిష్యులకు అధికారమిచ్చిన క్రీస్తు మాటలివి. నా నామమున రోగుల మీద చేతులుంచుడి, నేను వారిని స్వస్థపరిచెదను అని అభయమిచ్చుచున్నాడు. కనుక భయపడకుండా చేతులుంచి ప్రార్థించవచ్చును. సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థించుట వలన స్వస్థతలు కలుగుచున్నవి, జరుగుచున్నవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నా తల నూనెతో అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నదని దావీదు యొక్క అనుభవాన్ని సత్యముగా మనం గ్రహిద్దాం. అందుకే పిసి నెల్సన్ అను దైవజనుడు ప్రమాదమునకు గురి ఆయను. అతని కుడికాలు పూర్తిగా నలిగిపోయినందున ఆపరేషన్ ద్వారా దాన్ని తొలగించుటకును నెల్సన్ గారి ప్రాణము నిలువబెట్టుటకును వైద్యులు తీర్మానించిరి. చాలా మంది దీర్ఘకాల రోగులు స్వస్థతలు కన్నులారా చూచిన దైవజనులు, అనేక మంది కొరకు ప్రార్థన చేసిన దైవజనుడు శస్త్రచికిత్సను నిరాకరించెను. తన ఇంటికి వెళ్లి అనుదినము పెద్దల చేత నూనె వ్రాసుకుని ప్రార్థన చేయించి చూవచ్చెను. వారము రోజుల్లోనే అతనికి స్వస్థత కలిగెను. కాలు తీయబడలేదు. దుష్టుడి నుంచి, దుస్థితి నుంచి అతను జయించెను. ప్రభు చేతులు మన కొరకు గాయపరచబడినను. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని, కనుక స్వస్థత తాకిడి కొరకు నిరీక్షించుట మంచిదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజమే, దేవుడిచ్చిన మెడిసిన్ తీసుకోవడం, దేవుడిచ్చిన హాస్పిటల్స్కి వెళ్లి మనం చెక్ చేయించుకోవడం, దేవుడిచ్చిన హాస్పిటల్లో డాక్టర్స్కి ఇచ్చిన జ్ఞానమును బట్టి మనము స్వస్థత పొందడం మంచిదే. అయితే పూర్తి స్వస్థత కొరకు దేవుని మీద ఆధారపడుతూ ఆయన దేవా నన్ను శుద్ధుడు చేయమని, దేవా నన్ను స్వస్థపరచమని దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఆయన మనకు సంపూర్ణమైన స్వస్థత ఇస్తాడని మనం గ్రహిద్దాం. ఒకవేళ నాలో మీలో ఏదైనా అనారోగ్య పరిస్థితులుంటే పెద్దలచే, దైవజనులచే ప్రార్థన చేపించుకుందాం, స్వస్థత పొందుదాం.
దేవుడి హస్తము మన మీద ఉంది. స్వస్థపర హస్తమును మనకు ఆయన ఇచ్చి ఉన్నాడు. అట్టి రీతిలో అనేక దెయ్యములు వెలగొట్టుట నూనె రాచి అనేకులను రోగులను స్వస్థపరచుచుండిరి. మార్కు సువార్త ఆరు పదమూడులో దేవుని వాక్యం రాయబడినది. అట్టి రీతిలో స్వస్థత కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఆయన హస్తము స్వస్థపరచు హస్తముగా ఉన్నది. దాన్ని మనము ద్వారా స్వస్థత పొందుతాం. ఈ మాటలు దేవుని వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.